కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం జిల్లా తిలారు రైల్వే స్టేషన్లో బెర్హంపూర్ విశాఖ ఎక్స్ప్రెస్ హాల్ట్కు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి రైల్వే హాల్ట్ కీలక మైలురాయని అన్నారు. ఈ హాల్టుల వల్ల విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులకు ప్రయాణ భారం తగ్గుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, రైల్వే అధికారులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈవేళ ఆ కోచ్ కలిపి ఇక్కడ ఆగడం చాలా ఆనందదాయకం అని తెలియజేస్తూ మరి తెలారులోనే ప్రశాంతి ఎక్స్ప్రెస్ కలిపి మరి డిఆర్ఎం గారు ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు కోరుకుంటున్నాను.
అందరి అభిమాన పాత్రుడు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, గౌరవ శాసనసభ్యుడు
మరి గౌరవ మంత్రి గారికి, డిఆర్ఎం గారికి కోరుకుంటూ, అలాగే మరి వార్డు బొమ్మలు ఎలాగా అభివృద్ధి చేస్తారో పక్కన ఉర్లాం కలిపి మాకు చాలా కోడలి లోపల చాలా మరి గౌరవ మంత్రి గారికి, డిఆర్ఎం గారికి కోరుకుంటూ, అలాగే మరి వార్డు బొమ్మలు ఎలాగా అభివృద్ధి చేస్తారో పక్కన ఉర్లాం కలిపి మాకు చాలా కోడలి లోపల చాలా కోరుకుంటున్నాను.
అందరి అభిమాన పాత్రుడు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, గౌరవ శాసనసభ్యుడు
చేయడం జరిగింది. ఈవేళ ఆ కోచ్ కలిపి ఇక్కడ ఆగడం చాలా ఆనందదాయకం అని తెలియజేస్తూ మరి తెలారులోనే ప్రశాంతి ఎక్స్ప్రెస్ కలిపి మరి డిఆర్ఎం గారు ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు.
ఇది కేవలం ప్రయాణికుల వరకే కాదు, స్టేషన్ అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక వ్యాపారం చేసుకోనో, ఒక ఆర్థికంగా బలపడ్డానికో, విద్యార్థో, వైద్యం కోసమో వీళ్ళందరికీ కూడా సమిష్టిగా ఉపయోగపడేది రైల్వే స్టేషన్. అందుకనే ఎర్రన్నాయుడు గారు అంత దృష్టి పెట్టారు. అలాగే ఈ రోజు ఈ యొక్క స్టేషన్ తో పాటు హరిశ్చంద్రపురం రైల్వే స్టేషన్, ఇప్పుడే బాబాయ్ అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, మనకి హైవే పక్కన ఉన్నటువంటి రైల్వే స్టేషన్ లో మన ఇచ్చాపురం నుంచి విశాఖపట్నం దగ్గరికి వెళ్తే ఒక్క స్టేషన్ కూడా హైవే పక్కన లేదు. ఏకైక స్టేషన్ మన హరిశ్చంద్రపురం స్టేషన్ ఒక్కటే ఉంది. దాంట్లో కూడా మంచి కెపాసిటీ ఉంది. అందుకనే మనం వచ్చిన తర్వాతే దానికి రోడ్డు కూడా వేయించాం, మనం వచ్చిన తర్వాత స్టేషన్ ప్లాట్ఫామ్ లో హైట్ పెంచాం, మనం వచ్చిన తర్వాతే అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ను కూడా ఏర్పాటు చేశాం. ఇంకా చేయాల్సినటువంటి స్టాపులు కూడా ఉన్నాయి. దానితో పాటు అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ లో వేర్ హౌసింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నామని హరిశ్చంద్రపురం ప్రాంత వాసులందరికీ కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. తిలారు స్టేషన్ లో కూడా ఇప్పుడే డిఆర్ఎం గారు వస్తే మాట్లాడాం. కేవలం ఇంతమంది కొన్ని వేల మంది ఉపయోగిస్తున్నటువంటి ఈ స్టేషన్ ఇంకా రూపురేఖలు మారాలి, ఇంకా అందంగా తయారవ్వాలి. వస్తున్నప్పుడే ఈ స్టేషన్ తాలూకా అందం ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా సర్క్యులేటింగ్ ఏరియా అంతా కూడా మార్చి ఇంకా బ్రహ్మాండంగా అందంగా తయారు చేయడానికి రానున్న రోజుల్లోనే చర్యలు కూడా మొదలు పెడతామని తిలారు ప్రాంత వాసులకి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియజేస్తున్నాం. దానితో పాటు అవసరమైతే అడిషనల్ గా షాపులు కూడా నిర్మించి ఇంకా మీకు అప్రోచ్ రోడ్డు ఇటు సైడ్ నుంచి బ్రహ్మాండంగా ఉంది హైవే నుంచి రావడానికి, కానీ అటు నుంచి మన ఇది అండర్ పాస్ దగ్గర నుంచి రావాలనంటే కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆ రోడ్డును కూడా రైల్వే వాళ్ళే టేకప్ చేసి బ్రహ్మాండమైనటువంటి అప్రోచ్ రోడ్డు ఇటు నుంచి వచ్చినా అటు నుంచి వచ్చినా రైల్వే స్టేషన్ కి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండమైన రోడ్డు ఏర్పాటు చేసే బాధ్యత కూడా రైల్వే తరపున మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అండర్ పాస్ల దగ్గర ఎక్కడైతే వాటర్ నిలిచిపోతుందో, నేను పార్లమెంటులోకి వెళ్ళినప్పుడు పార్లమెంటు సభ్యులు దేశాల నుంచి దేశ నలుమూలల నుంచి విచ్చేసిన వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా ఇదే సమస్య చెప్తూ ఉంటారు. మేము ఎంతో ఆశతో అండర్ పాస్ నిర్మించుకున్నాం, కానీ వర్షాకాలం వచ్చినా ఎక్కువగా వరద వచ్చినా మా అండర్ పాస్లు మా కనెక్టివిటీ అంతటిని కూడా దగ్ధం చేస్తున్నాయని దాని మీద ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్ గారికి కూడా మేము చెప్పాం. ఏదైనా ఒక రకంగా ఒక మంచి సొల్యూషన్తో భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా అండర్ పాస్లు అన్నింటినీ కూడా నీటి తాలూకు సమస్య లేకుండా చేయడానికి చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎక్స్ప్రెస్ ట్రైన్ మీ అందరి కోసం చేసినటువంటిది. చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నాను స్టాపేజీల గురించి. అశ్విని వైష్ణవ్ గారికి కూడా ఇక్కడ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన తాలూకా సహకారంతో నేను ఎన్నిసార్లు అడిగాను ఒక్క స్టాప్ కూడా రాలేదని అంటే ఒకేసారి 3 స్టాపులు మంజూరు చేశారు. ఇక్కడ తిలారులో ఒకటి, ఇచ్చాపురంలో ఒకటి, బారువాలో ఒకటి చేశారు. ఇంతటితో ఆగిపోవట్లేదు. భవిష్యత్తులో మరిన్ని స్టాపులు ఇక్కడ తీసుకొని రావడానికి నా ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని ప్రజా సాక్ష్యంగా ఈ సందర్భంగా మరొకసారి.